నిన్న నాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తా వినండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉంటారని అయితే చెప్తున్నా. అసలు ఏం జరిగిందంటే, నిన్న నేను తోటకూర వండిన, దాంతో పాటు చప్పటిపప్పు కూడా చేసుకుందామని కందిపప్పు కూడా ఉడకబెట్టాను అనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే, ఏం జరిగింది అనడం కంటే ఏం చేశానో చెప్తా అనడం కరెక్టేమో. తోటకూర వండేటప్పుడు తాలింపుకి వెల్లుల్లిపాయలు వేసిన అవైతే బాగానే ఉన్నాయి, ఇంకా బాగానే ఉంది కదా అని చెప్పేసి చప్పటిపప్పు తాలింపు పెట్టేటప్పుడు కూడా ఎక్కువగా వెల్లుల్లిపాయలు వేసాను అనమాట. వెల్లుల్లిపాయలే కదా ఒంటికి చాలా మంచిది, అందులో నువ్వు చెప్పడానికి ఏముంది, మేము వినడానికి ఏముంది అంటారేమో అనుకోకండి. వేసిన వెల్లుల్లిపాయలు మంచిదే కావచ్చు, కానీ నేను వేసిన పద్ధతి అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే తోటకూరలో వెల్లుల్లిపాయలు వేసినప్పుడు పొట్టు తీసి వేసిన, కానీ చప్పటిపప్పులో వేసినప్పుడు మాత్రం పొట్టు తీయకుండా వేసిన. ఇక్కడే వచ్చింది చిక్కంతా. పొట్టు తీయకుండా ఆయిల్లో వేసిన వెల్లుల్లిపాయలు ఒక్కొక్కటిగా చిల్లడం అయితే స్టార్ట్ అయింది. ఒక్క క్షణం నా మొహం కాలిపోయింది అనుకున్నంత భయమైంది.
ఇంకా అంతే మరి, ఒంట్లో వణుకు పుట్టి వెంటనే స్టవ్ ఆఫ్ చేసి బయటికి దూరంగా వచ్చేసి. మీరు ఎప్పుడైనా ఇలాంటి తప్పు చేశారా? చేయకపోతే మాత్రం ఇంకెప్పుడు కూడా అస్సలు చేయకండి.